ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. తనతోని మాట్లాడలేదు అని చెప్పేసి ఒక అమ్మాయి ముక్కు కోసుకొని వెళ్ళిపోయిండు ప్రియుడు. ఎస్, మీరు విన్నది నిజమే. అమ్మాయి మాట్లాడలేదు అన్న నెపంతోని నువ్వు నన్ను దూరం పెట్టినావు, నువ్వు నన్ను ఎట్లా దూరం పెడతావు అని చెప్పేసి ముక్కు కోసేసుకుని తీసుకెళ్ళిపోయి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనే దాని గురించి తెలుసుకుందాం. పిడుగురాళ్ళకి సంబంధించి మదర్ తెరిసా కాలనీలో అయితే మరియమ్మ అని ఒక ఆవిడ ఉంటుంది. తనకిద్దరు పిల్లలు. భర్తతోనే వివాదాలు చేసి తనతోని ఎప్పుడు కూడా ఫైట్స్ రావడంతో ఎప్పుడు లొల్లి పెడతాడు, పంచాయతీ వద్దు అని చెప్పేసి తాను పర్సనల్గా వచ్చి తను ఒకతే ఉంటుందన్నమాట. ఇక ఒక మున్సిపాలిటీలో, పిడుగురాళ్ళ దగ్గర ఒక మున్సిపాలిటీలో పని చేసుకుంటూ బతుకుతుంది. అక్కడనే వెంకట్రావు అనే ఒక అబ్బాయితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త లివ్ ఇన్ రిలేషన్షిప్గా మారింది. ఆ లివ్ ఇన్ రిలేషన్షిప్ కాస్త ఇంకా ముందుకు వెళ్ళి వాళ్ళు తొందరలో పెళ్లి చేసుకునే స్టేజ్ వరకు కూడా వెళ్ళిపోయారు. కానీ సడన్గా మరియమ్మకి ఏమనిపించిందో తెలియదు, ఆయనని దూరం పెట్టడం స్టార్ట్ చేసింది. ఇక ఆయనకి సంబంధించి ఆఫీస్లో కనిపించినా కూడా మొహం చూడకపోవడము, అసలు మాట్లాడకపోవడము, చీదరించుకోవడము స్టార్ట్ చేసింది. అదేంటి, ఇన్ని రోజులు బాగానే ఉంది కదా, లివ్ ఇన్ రిలేషన్షిప్లో కూడా ఉన్నాం కదా, సహజీవనం చేశాము, ఇదంతా ఏంది? తన పిల్లల్ని కూడా ఎక్కువ మటుకు ఈయన చూసుకునేవాడంట. వెంకట్రావు అనే ఆయన తన పిల్లల్ని కూడా చూసుకునేవాడట. ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా చూసుకునేవాడట. ఎప్పుడు ఇంటికి రావడము, పిల్లలతో టైం స్పెండ్ చేయడము, అదే కాకుండా ఇటు దానికి సంబంధించి ఆ పిల్లల్ని ఎక్కువగా ప్రేమించడం, ఇవన్నీ చేస్తూ ఉండేవాట. ఇవన్నీ చేస్తున్నా అరే ఏమీ ప్రాబ్లం ఉండకపోవచ్చు కదా, నాతోనేంటి అని చెప్పేసి మాట్లాడడానికి ప్రయత్నించినా మాట్లాడలేదు. ఇదంతా కాదు అని చెప్పేసి నువ్వు అసలు ఎందుకు మాట్లాడతలేవు ఏంటి అని అర్ధరాత్రి ఇంటికి వచ్చి తన ముక్కుని కోసుకొని అయితే వెళ్ళిపోవడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటనేది ఎవరికి అర్థం అవ్వలేదు. ఇక ప్రజెంట్ తాను హాస్పిటల్కి వెళ్ళి ప్రజెంట్ అయితే చికిత్స పొందుతుంది. కానీ తన ముక్కుని తీసుకువెళ్ళడం ఏంటి, అదేం పిచ్చితనం. నార్మల్గా ఎవరైనా కూడా మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటుంటారు, చేతులు కోసుకోవడాలు, ముక్కులు కోసుకోవడాలు, ఇదేం పంచాయతీలు, కొత్త టెక్నిక్లు నేర్చుకుంటున్నారు. రోజు రోజుకి ఇలాంటివన్నిటిని చూస్తూ ఉంటే ప్రేమించడము, పెళ్లి చేసుకోవడం ఇవన్నీ వద్దురా నాయన, అసలు సంసారం అనే ఈ పంచాయతీ వద్దు అనే స్టేజ్కి వస్తున్నారు. మరి ఈయన ఎందుకు అలా చేశాడు ఏంటని దానికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ లేవు. ఆయన అయితే ప్రజెంట్ ఇప్పటికి ఇంకా పోలీసులకు దొరకలేరు. ఈ మరియమ్మ అనే ఆమె ఆయన పైన కంప్లైంట్ కూడా ఫైల్ చేసింది. కంప్లైంట్ ఫైల్ చేయడమే కాకుండా ఆయన నాతోని ఇన్ని రోజుల పాటు సహజీవనంలో ఉన్నాడు, కానీ దాని తర్వాత ఆయన బిహేవియర్ అనేది కొంచెం మారింది అని, నేను మాట్లాడట్లేదు అన్న ఏకైక విషయానికి సంబంధించి తాను వచ్చి నన్ను ఇలా ముక్కు కట్ చేసుకొని తీసుకువెళ్ళడం అనేది చాలా దారుణం అంటూ కూడా తానైతే పేర్కొనడం జరిగింది. ప్రజెంట్ అయితే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మరియమ్మ తను సేఫ్గా ఉండాలని చెప్పేసి కోరుకుంది. ఎందుకంటే చాలా బ్లీడింగ్ అయ్యి తన నోస్ అంతా కూడా కంప్లీట్గా బ్లీడింగ్ అయిందని చెప్పొచ్చు. తను ఏం తప్పు చేసింది అని అడిగితే తాను మాత్రం నేను మాట్లాడలేదు కాబట్టి ఇలా చేశాడు. ఆయన దొరికినప్పుడు ఖచ్చితంగా ఆయన పైన ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఆయనకు సంబంధించి వెతుకుతూ ఉన్నారు ఆ ఏరియాలో. ఆయన దొరికితే బాగుండను కూడా, ఎందుకంటే ఈ మధ్యకాలంలో చంపుకోవడాలు ఇవన్నీ చూసినా ముక్కులు కట్ చేసుకోవడాలు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, నీకు అంతగానం కోపం ఉంటే మాట్లాడుకోవచ్చు కదా, పెళ్లి చేసుకున్నావా లేదు కదా, మరి విడిపోయి బతకచ్చు కదా. అలా కాకుండా ఆ అమ్మాయి ప్రాణాలు తీయడానికి ఎందుకు తీసుకొచ్చి, అది కూడా ఆయన దగ్గర నుంచి ఒక కోడి కత్తి ఉంటుంది కదా, కోడి కాళ్ళకు కడతారు చూడండి, చిన్న కోడి కత్తి చిన్నగా ఉంటుంది, దాంతో కట్ చేసుకొని తీసుకెళ్ళాడు. ఇంత ఎందుకు దిగజారిపోతున్నారు డే బై డే జనాలు అని చెప్పేసి ప్రజెంట్ అక్కడ పోలీసులు అయితే ఆమెకి సంబంధించి కొంచెం సెక్యూరిటీ కూడా ఇస్తాము, ఫర్దర్గా నీకేమైనా అబ్బాయి కనిపించినా అబ్బాయి స్నేహితులకు సంబంధించి ఏమైనా తెలిసినా కూడా మాకు వెంటనే ఫోన్ చేయమ్మా అని కూడా చెప్పారట. చూద్దాం మరి ఆయనకు సంబంధించి ఫర్దర్గా ఎలాంటి డీటెయిల్స్ వచ్చినా కూడా ఖచ్చితంగా షేర్ చేస్తాను. స్టే ట్యూన్ టు మనం టీవీ.